మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాలు వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభములు మరియు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మన జీవితంలో మనకు ఏది శ్రేష్టమైనది, మనకి ఏది ఆశీర్వాదకరమైనది, ఏది దీవెనకరమైనది అనే ఒక ఆలోచనలో మనం అడుగులు వేయాలి. ప్రతి మనిషికి ఆలోచనలు ఉంటాయి. కానీ కొన్నిసార్లు మానవ జ్ఞానానికి ఏది శ్రేష్టమైంది, ఏది ఆశీర్వాదకరమైంది, ఏది మంచిది అవగాహన చేసుకునే శక్తి లేకపోతుంది. కానీ నీవు బాగా వేదపారాయణం చేస్తే, అంటే పరిశుద్ధ గ్రంథం ఎక్కువగా చదవడం మొదలు పెడితే దేవుని వాక్యం మీకు జ్ఞానాన్ని ఇస్తుంది. దేవుని వాక్కు మీరు వివేకయ్యేట్టుగా పదును పెడుతుంది. అన్నిటికంటే ఈ వాక్యం మీ జీవితానికి దీపంలాగా ఉపయోగపడుతుంది. బైబిల్లో చాలా తేటగా చెప్పబడిన ఆ వాక్యాన్ని సామెత గ్రంథం చాలా తేటగా పదహారో అధ్యాయంలో వాక్యాన్ని చదివి వినిపిస్తాను. అదేమిటో తెలుసా? నిశ్చయముగా అన్యాయము చేత కలిగిన గొప్ప ఒచ్చుబడి కంటే నీతితో కూడిన కొంచెమే శ్రేష్టము. అన్యాయము, నీతి రెండు మాటలు వాడారుగా. సహజంగా మనకు తెలిసినంత వరకు నేను ఒక్కడనేనా అనుకుంటూ ఆలోచనలో పడతాం. కానీ నీతి, అన్యాయం అని రెండు పక్కన పక్కన పెట్టుకుని మనం ఒక నిర్ణయానికి రావాలి. అంటే అర్థం ఏమిటి? ఏది మంచి, ఏది శ్రేష్టం. కొన్నిసార్లు మనం అది అన్యాయం అని తెలిసి కూడా అడుగులు వేస్తాం, న్యాయం అని తెలిసి కూడా నడవం. మరి నీ కుటుంబం వర్ధిల్లాలి అనుకుంటే నీకు ఎక్కడి నుంచి అభివృద్ధి వస్తుంది? శ్రేష్టమైన దానిని కోరుకుంటే బాగుంటుంది. అది ఏమిటయ్యా అంటే కష్టాలతో ఉన్న నీతిగా కాపాడింది, నీతిగా సంపాదించింది, నీతిగా నువ్వు పొందుకున్నది. ఎప్పుడైతే నువ్వు అలా సంపాదించుకుని ఆ నీతితో ఉన్న కొచ్చుబడి కొద్దిగానైనా తింటే తృప్తిగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది. నీతితో కూడా ఇచ్చిన ఫలం నిత్యము నిలబడి ఉంటుంది. అన్యాయం ద్వారా వస్తుంది. కానీ విచిత్రం ఏంటి తెలుసా? కోట్లు సంపాదించినా, నివాసాలు సంపాదించినా అన్యాయం ఎక్కువసేపు నిలవదు. ఇసుక మీద పట్టిన కట్టడం ఎలా ఉంటుందో అది అలాగే ఉంటుంది. మన సమాజంలో చాలామందిని చూస్తున్నాంగా, అన్యాయంగా సంపాదించిన వాళ్ళు ఉన్నారు. కొన్ని రోజులు సంవత్సరాలు దొరలేక కుప్పకూలిపోయి చరిత్రలో తారుమారవుతాయిగా. మన వాళ్ళు అంటారు, అసలు ఎంత అన్యాయం చేశాడండి, అన్యాయంతోనేగా ఆ రాబడి వచ్చింది, నిలవలేదుగా అంటుంటారు. ఇది కథ కాదుగా, దేశంలో నానుడి కాదుగా, వినవలసిన నగ్న సత్యం. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక సేవకుడుగా నేను మీతో చెప్పగలిగిన మాట, అన్యాయం ఎదురొస్తుంది, అన్యాయం కౌగిలించుకుంటుంది, అన్యాయం ఆఫరిస్తుంది, అన్యాయం అద్భుతం చేస్తుంది. కానీ అన్యాయము కంటే నా దేవుడు నా కష్టార్జితాన్ని దీవెనకరంగా మార్చాలి అని ఎప్పుడైతే ఉన్నదాని కొరకు కష్టపడతావో, న్యాయంగా జీవిస్తావో, నీతి కొరకు నిలబడతావో, దేవుడు నీతిమంతుని ఆకలగొననీయడు అని రాసిందిగా. నీతిమంతుని వేరు చిగురిస్తుందని చెప్పబడిందిగా. నీతిమంతుడు దేవుని సన్నిధిలో నడిస్తే నీతిమంతుని తల మీద దీవెనలు కుమ్మరించబడతాయి అనే మాటలు కూడా వినబడుతుందిగా. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా అక్రమ సంపాదన కంటే, అన్యాయపు సిరి కంటే, అన్యాయపు ఆలోచన కంటే నా దేవుని వాక్యపు వెలుగులో భక్తి కలిగి ప్రయాసపడండి. నీ కష్టార్జితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. మరొక మాట చెప్పనా, నీ ఆహారాన్ని దీవిస్తాను అని ఉంది. ఆయన ఆహారాన్ని దీవిస్తే సమృద్ధిగా, సంతృప్తికరంగా, ఆనందంగా ఉంటుంది. కొన్నిసార్లు మనం ఈ మార్గాన వెళ్ళకపోతే ఆస్తి ఉంటుంది, అనుభవించే హక్కు ఉండదు. తింటావు కానీ తృప్తి ఉండదు. అంతా నాది అనుకుంటావు, అక్కడికి రాదు. జీవితంలో నేను ఇంత సాధించాను అనుకుంటే పంచుకునే వాళ్ళు ఎక్కువ అవుతారు, పతనం దగ్గర పడుతుంది. దుర్దినాలు రాకమునిపి నా యేసుని బట్టి బ్రతిమలాడుతున్నాను. అన్యాయం న్యాయం, అన్యాయము నీతి అనే రెండు మార్గాల్లో ఒక మంచి నిర్ణయం నువ్వు చేసుకుని ఆత్మ సంబంధం వాక్యపు జ్ఞానం కలిగి అడుగులు వేయడం మొదలుపెట్టు. నీ కుటుంబం అంతకంతకు వర్ధిల్లి దైవదీనులకు వారసులుగా మారబోతున్నారు. ఆ కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. పిల్లల క్షేమం కొరకు ప్రార్థన చేస్తుండగా తన రీతిగా కార్యం చేయండి. పేరు పేరున బిడ్డలను దీవించండి. వారి కష్టార్జితం దీవెనకరంగా ఉండాలి. నీవు ఆశీర్వదిస్తే అద్భుతంగా ఉండాలి. కనుక జ్ఞాన వివేక మనసును వాళ్ళు కలుగచేసి అన్యాయంతో వచ్చే మార్గం, నీతితో సంపాదించే ఒక ప్రక్రియ వాళ్ళ జీవితంలో తేటగా మాట్లాడి సరైన మార్గంలో నడిపించి పిల్లల చదువులు, వాళ్ళ కాపురాలు, వ్యాపార వ్యవసాయాలు, ఉద్యోగం, చేతి పని, అలాగే వృద్ధాప్యుల తల్లిదండ్రుల క్షేమం కొరకు, కష్టార్జితం కొరకు, రక్షణ భాగ్యం కొరకు ప్రార్థిస్తుండగా కృపతో నడిపించి మేలు చేయమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.